ఆంధ్రప్రదేశ్లో గతంలో లాగానే మళ్ళీ కుల విష ప్రచారాలు చేసే ప్రయత్నాలు కనపడతా ఉన్నాయి. మనకి రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది మధ్య ఈ కుల విష ప్రచారాలతోటి ఆ తర్వాత రాష్ట్రం ఏ విధంగా నష్టపోయింది అని అనేది అందరికీ తెలిసిందే. అందుకే ఈసారి అలా జరగకూడదు అనే ఉద్దేశంతో అన్ని సైడ్ల నుంచి ఆర్గ్యుమెంట్స్ ఎలా ఉన్నాయి అని అనేది ప్రజెంట్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. మనకి అందరికీ తెలిసిందే, ఛానల్ నుంచి నడుస్తున్న ప్యాటర్న్ ఇది. ఏంటంటే ఎవరన్నా ఒకళ్ళు వచ్చేసి పలానా ప్రాంతంలో పలానా కాలేజీలో మీరు ఆ కులమా అని అనేసి అడిగి గ్యాంగ్స్ ఏర్పాటు చేస్తారు, ఫ్రెండ్షిప్ చేస్తారు అని మాట్లాడతారు. ఆ తర్వాత దానికి కౌంటర్గా ఇంకొకళ్ళు వచ్చేసి మరి ఆ ప్రాంతంలో ఆ కాలేజీలో ఆ కులం గురించి మాట్లాడతారుగా అనేసి మాట్లాడతారు. ఆ తర్వాత దీంట్లోకి సినిమా హీరోల ఫ్యాన్స్ ఎంటర్ అయ్యేసి వీటిని ఆ సినిమా హీరోలకు ఆపాదించి ఫ్యాన్ వార్స్ నడుస్తూ ఉంటాయి. ఆ తర్వాత దీంట్లోకి రాజకీయ పార్టీల అభిమానులు ఎంటర్ అయ్యి వీటిని రాజకీయ పార్టీలకి ఆపాదించి ఫ్యాన్ వార్స్ నడుస్తూ ఉంటాయి. ఇవన్నీ నడుస్తూ ఉంటే ఆ పక్క రాష్ట్రం నుంచి తెలంగాణ వాళ్ళు వచ్చేసి మీ ఆంధ్రలోనే ఇలా కులాలు, తెలంగాణలో ఇలా ఉండవు అంట ఆంధ్రని చులకనగా చేసి మాట్లాడబోతుంటారు. దీనికి వీళ్ళంతా ఉండేసి మీ రాష్ట్రంలో జరుగుతున్న పరువు హత్యల గురించి దేశం మొత్తం మాట్లాడుకుంటుందిలే అని అనేసి మాట్లాడుతూ ఉంటారు. ఇలా జరుగుతూ ఉంటుంది. మీకు దీన్ని ఎగ్జాంపుల్స్ తోటి సహా చూస్తే మీకు ఫస్ట్ ఒకళ్ళు వచ్చేసి విజయవాడలో పలానా కాలేజీలో మీరు సీనా నాన్ సీనా అంటే కమ్మ నాన్ కమ్మ అని అనేసి అడిగి గ్యాంగ్స్ ఏర్పాటు చేస్తారు, వాళ్ళతోటి తిరుగుతుంటారు అని అనేసి కామెంట్ చేస్తారు. దానికి వీళ్ళు సపోర్టింగ్గా పెట్టేది ఏంటంటే ఆ హీరో నవదీప్, జగపతి బాబు వీళ్ళు మాట్లాడిన వీడియో బిట్స్ ఏవో ఉంటే వాటిని పెట్టేసి ఇదిగో ఎవిడెన్స్ అన్నట్లు చెబుతూ ఉంటారు. మీకు అసలు ఫస్ట్ ఆ హీరో నవదీప్ మాట్లాడింది ఏంటి అని అనేది ఈ ట్వంటీ సెకండ్స్ వీడియో బిట్ ఒకసారి చూడండి, ఆ తర్వాత మాట్లాడదాం.
అంటే ఇంటికి వెళ్తే ఓసీ అని చెప్పారు.
హ్మ్.
ఓసీ అంటే ఏంటన్న అదర్ కాస్ట్ అని రాయి, అందుకని నీకు అనవసరం అని అలా బాగా బాగా పెంచారు మా వాళ్ళు.
ఓకే. ఓకే.
అది మా పేరెంట్స్ దగ్గర నుంచి వచ్చింది. అది కాస్ట్ అనేది అసలు అది ఏంటి, అది అది టాపిక్ అనేది మా వాళ్ళు ఎప్పుడు నాకు అసలు.
హ్మ్. Okay. హ్మ్.
So that credit goes to my parents. అప్పటి నుంచి నా తర్వాత ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ విజయవాడ వెళ్ళినప్పుడు సిఎన్సి అన్నారు. ఈ అమ్మ మొన్న తర్వాత ఓసీబీసీ ఎస్సీ ఎస్టీ అన్నారు, ఇప్పుడు ఏంటి మళ్ళీ సిఎన్సి అంటున్నారు. ఇదేంటంటే చౌదరి నాన్ చౌదరి రెండే ఉన్నాయి.
చూశారు కదండి, ఈ నవదీప్ అంటుంది ఏంటంటే నాకు కులము అని అనేదే తెలియదు, అలా కులం అనేది తెలియకుండా పెంచడంలో మా పేరెంట్స్ పాత్ర ఇది ఉంది, వాళ్ళకే క్రెడిట్, వాళ్ళు గ్రేటు అన్నట్టు చెప్పారు. ఆ తర్వాత విజయవాడ వచ్చిన తర్వాత ఈ కులం గురించి తెలిసింది అన్నట్టు మాట్లాడారు. మీకు ఈయనకి కులం అనేదే తెలియకుండా పెంచినందుకు వాళ్ళ పేరెంట్స్ గ్రేట్ అంటున్నారు కదా, మరి వీళ్ళ అమ్మగారు ఎవరు? వీళ్ళ అమ్మగారు అదే కృష్ణా జిల్లాకి ఘంటసాలకి చెందిన కమ్మవారే కదా వీళ్ళ అమ్మగారు. అలాగే ఈ నవదీప్ కూడా చిన్నతనంలో వాళ్ళ మామయ్యల దగ్గర ఘంటసాలలోనే చానాళ్ళు పెరిగారు కదా. మరి వీళ్ళ అమ్మగారు ఇతన్ని కులం అనేదే తెలియకుండా పెంచినట్లుగానే మిగతా కమ్మవారిలో చాలామంది కూడా వారి బిడ్డల్ని కులం అనేది ఏంటో కూడా తెలియకుండా పెంచి ఉండొచ్చు కదా. మరి ఎవరో ఒకళ్ళిద్దరూ అడిగిన దానికి దాన్ని జనరలైజ్ చేసి అనొచ్చా?
సరే, అది వదిలిపెట్టండి. నెక్స్ట్ ఈ జగపతి బాబు మాట్లాడింది ఈ ట్వంటీ సెకండ్స్ వీడియో పెట్టి ఒకసారి చూడండి.
వెళ్ళి నేను చెప్పాను, క్యాస్ట్కి అగేన్స్ట్ మాట్లాడతానండి అన్న ప్రిన్సిపల్తో. టూ థౌజండ్ పీపుల్ ఉన్నారండి స్టూడెంట్స్, అందరూ కమ్మ పిచ్చోళ్ళు, మీరు ఒక్కరే ఉన్నారు, ఆడిటోరియం క్లోజ్డ్ ఆడిటోరియం, ముక్కలు ముక్కలు చేసేస్తారు మిమ్మల్ని, మీరు మాట్లాడద్దండి దయచేసి అన్నారు. ఎత్తగానే మైక్ తీసుకుని ఏంటంటే మీ క్యాస్ట్ గొడవ అన్నది, ఏంటి కమ్మ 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 అంటారు. గట్టిగా పట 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 చెప్పి ఇది కూడా చెప్పాను, రెండు వేల మంది ఉన్నారంటే నన్ను నరికేస్తారంట, నేను సెక్యూరిటీ తెచ్చుకోలేదు, నా వెపన్ తెచ్చుకోలేదు, I'm ready అన్న. Whistles claps.
చూశారు కదండి, ఈయన జగపతి బాబుని సిద్ధార్థ కాలేజీలో ఏదో ఫంక్షన్కి పిలిచారంట. వెళ్ళేసి ప్రిన్సిపాల్ దగ్గరికి నేను కులానికి వ్యతిరేకంగా క్యాస్ట్ మీద మాట్లాడతాను అని అనేసి అన్నారంట. అసలు ఫస్ట్ ఈయన్ని జగపతి బాబుని పిలిచింది ఏదైనా కాలేజ్ ఫంక్షన్కి, ఆ కాలేజ్కి, లేకపోతే కుల మీటింగ్కి పిలిచింది? కాలేజ్ ఫంక్షన్కి పిలిచినప్పుడు ఏం మాట్లాడాలి? విద్యార్థుల గురించి, వారి విద్య గురించి, వీటి గురించి మాట్లాడుతూ ఉండాలి. అంతేగాని కులం గురించి మాట్లాడతాను అని అనేసి అంటమేంది ఫస్ట్? సరే, అది వదిలేయండి. ఆ తర్వాత ప్రిన్సిపాల్ ఉండేసి అక్కడ ఆడిటోరియంలో పదిహేను వందల మంది కమ్మ పిచ్చోళ్ళు ఉన్నారు, నువ్వు కులం గురించి మాట్లాడేసావంటే నిన్ను నరికేస్తారు, చంపేస్తారు అన్నారంట. దానికి ఈయన జగపతి బాబు ఉండేసి I don't care, నేను వెళ్తాను, నేను మాట్లాడతాను, చేస్తాను అని అనేసి అన్నారంట ఈయన. మీకు అసలు నిజంగా అక్కడ అటువంటి పరిస్థితులే ఉంటే, అటువంటి వ్యక్తులే ఉంటే ప్రిన్సిపాల్ కూడా ఉండేసి పంపిస్తారా అండి? ఎవరైనా కానీ తమ మీదకి ఇబ్బంది వచ్చింది, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లము ఇవన్నీ వస్తాయి ఏదన్నా జరిగితే అని అనేసి ఖచ్చితంగా పంపారు. సరే, అది అయిపోయింది. ఈయన ఆడిటోరియంలోకి వెళ్ళారంట. ఆడిటోరియంలోకి వెళ్ళేసి ఆ కులం గురించి ఏంటయ్యా ఇది అది ఇది అని అనేసి ఎగనెస్ట్గా మాట్లాడారంట. అక్కడ ఉన్న ఆడిటోరియంలో ఉన్న వాళ్ళంతా చప్పట్లు కొట్టి విజిల్స్ వేసేసారంట. మీకు నిజంగా అక్కడ ఉన్నవాళ్ళు అటువంటి వ్యక్తులే అయితే వీళ్ళు చెప్పినట్లు ఈయన చెప్పగానే చప్పట్లు కొట్టి విజిల్స్ వేయడానికి ఈయన ఏమన్నా స్వామి వివేకానంద అండి? ఈయన స్పీచ్లు వినంగానే పరవశంతో అందరూ చప్పట్లు కొట్టి ఏళ్ళు వేయటానికి? ఏంటంటే సినిమాల్లో ఉండేదాన్ని వీటికి ఆపాదించి సినిమాటిక్గా చెప్పడం. మీకు మనం సినిమాల్లో చూసామంటే ఫస్ట్ బిగినింగ్ కార్డ్ నుంచి క్లైమాక్స్ దాకా నరుక్కుంటానే ఉంటారు. చివరిలో వచ్చేసి ఏంటి హింస, ఏంటి రక్తపాతం, కన్నుకి కన్నే సమాధానం అయితే లోకమే గుడ్డిదైపోద్ది అని ఒక నీతి సూక్తి చెబుతారు. దెబ్బకి అందరూ మారిపోతారు అనమాట. మారిపోయి కత్తులు గొడ్డళ్ళు అన్నీ అక్కడ పడేసి శాంతి శాంతి అంటారు, శుభం కార్డు వేసేస్తారు. ఆ రకంగా ఈయన వెళ్ళేసి చెప్పగానే అందరూ మారిపోయి ఇదంతా విజిల్స్ వేశారు అని అనేసి అనుకోవాలా? ఈ రకంగా సినిమాలు దాన్ని సినిమాటిక్గా తీసుకొచ్చి ఇక్కడ చెప్పటం. సరే, వీళ్ళు వచ్చేసి ఇది పెట్టారు కదా, ఇలా నవదీప్ది జగపతి బాబుది పెట్టేసి ఇలా విజయవాడ ఈ కాలేజీల్లో ఇలా కమ్మ నాన్ కమ్మ అని అడిగి ఇది చేస్తారు, దీనికి ఎవిడెన్స్లు ఇది అని అనేసి దీనికి కౌంటర్గా మిగతా వాళ్ళు వేరే పెడతారు. అది వచ్చేసరికి ఫస్ట్ వీళ్ళు ఈ అడివి శేషు మాట్లాడింది పెడతారనమాట. ఇదే సినిమా హీరో. ఒకసారి ఆయన మాట్లాడిన ఈ ట్వంటీ సెకండ్స్ వీడియో పెట్టి ఒకసారి చూడండి.
కర్మ ఫిల్మ్ ప్రమోట్ చేస్తాం, భీమవరం వెళ్ళాం. ఆ, అక్కడ స్టేషన్లో చిన్న సమ్ లోకల్ వాళ్ళు చూడంగానే ఆయన చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు.
ఉమ్.
చూసి సి- అప్పట్లో ఆడియో సీడీలు కదా, ఆడియో సీడీ చూసి బాగుందండి, నేను కర్మ పోస్టర్ మీద ఇలా కత్తి పట్టుకుని ఉంటాను, బాగుందండి బాగుంది అన్నారు.
ఉమ్. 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 ఉమ్.
ఓహో thanks అండి అంటే మీకు ఏం కావాలో చెప్పండి, ఎలా హెల్ప్ చేయమంటారు చెప్పండి.
ఉమ్.
ఇదేంట్రా ఫస్ట్ టైం కలంగానే ఇంత బాగా హెల్ప్ చేస్తా అంటున్నారు అని.
ఉమ్.
సో అప్పుడు ఆయన ఫ్యామిలీ గురించి అడగడం మొదలుపెట్టారు.
ఉమ్.
ఇలా అడవి గంగరాజు గారని, అడవి గంగరాజు గారు, మీరు మీరు రాజులు కాదా అని అడిగారు.
ఉమ్. ఉమ్. అది
ఆయన కత్తిని చూసి ఫిక్స్ అయిపోయారు.
అది రాదు అనుకున్నా.
సార్ లేదండి.
ఆ. ఉమ్.
సరే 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 ఇంటర్వ్యూ చేయండి అంటే అప్పుడు కమిట్ అయిపోయారు. అసలు నాకు అప్పటిదాకా నేనేం కాస్ట్ అసలు నాకు ఎప్పుడు తట్టను కూడా తట్టలేదు.
చూశారు కదండి, ఈయన అడివిశేష్ ఉండేసి నాకు కూడా కులం అని అనేదే తెలియదు, నేను ఫస్ట్ టైం కులం అని అనేది చూసింది భీమవరం వెళ్ళినప్పుడు, అక్కడ కొందరు ఉండేసి నేను కత్తి పట్టుకొని ఉంటాం ఫోటోలు చూసేసి నేను రాజుని అనుకొని నన్ను వేరే దానికి ఇన్వైట్ చేయబోయారు, ఆ తర్వాత నేను రాజుని కాదు అని అనేసి తెలుసుకొని పక్కకి వెళ్ళిపోయారు అని అనేసి చెప్పారు. దీన్ని చూపించి వీళ్ళు అడుగుతారు అనమాట, మరి నవదీప్కి విజయవాడ వస్తేనే కులం అని అనేది తెలిసినట్టయితే ఈ అడవిశేషికి భీమవరం వస్తేనే కులం అని అనేది తెలిసిందంట, మరి దీని గురించి ఏంటి అని అనేసి అడుగుతారు. అలాగే ఆ తర్వాత ఇంకో బిట్ కూడా పెడతారు, ఈ ట్వంటీ సెకండ్ది టిఎన్ఆర్ అండ్ సుబ్బరాజు మాట్లాడి ఈ ట్వంటీ సెకండ్స్ వీడియో బిట్ ఒకసారి చూడండి.
హీరోలకు ఉన్న following most of the time ఇదే కదా, కాస్ట్ బేస్డే ఎక్కువగా ఉంది ఫాలోయింగ్ అన్నది. ఇప్పుడు ఈ మధ్య మరీ ఎక్కువైపోయింది అన్నది. మొన్న ఆ మధ్య నేను భీమవరం వెళ్ళామన్నమాట ఒక ఫ్రెండ్ పెళ్ళికి. వెళ్తే సడన్గా ఆల్ ఆఫ్ సడన్ ఏదో మామూలుగా రోడ్డు మీద నిలబడితే సడన్గా ఒక ట్వంటీ బైక్స్ జమ్మని వెళ్ళిపోయి, ఏది ప్ర I think Prabhas function అనుకుంటా ఏదో,
వెళ్తా వెళ్తా అదే అన్నాను కదా. yeah yeah యా ఉంటాయి, డెఫినెట్గా ఉంటాయి.
ఏంటో అడిగితే సేమ్
యా, గ్రూప్ ఐడెంటిటీస్ ఉంటాయి.
అంటే అది ఎందుకు అటు సైడ్ ఎక్కువగా ఉంటుంది అది?
అటు సైడ్ కదా ఎక్కడన్నా ఉంటుంది అంటున్నాను. అటు సైడ్ అనే కాదు, అటు సైడ్ కొంచెం సౌండ్ ఎక్కువ ఉంటుందేమో.
ఓకే.
చూశారు కదండి, ఇందులో టిఎన్ఆర్ ఉండేసి సినిమా హీరోలకి వీళ్ళకి క్యాస్ట్ బేస్డ్ ఫ్యాన్స్ అనే కంటెస్ట్లో మాట్లాడతా, నేను భీమవరం వెళ్తే దాదాపుగా ఒక ముప్పై బైకులు ఇవన్నీ వచ్చేసినాయి, పెద్ద సౌండ్లు చేసుకుంటా అంతా ప్రభాస్ ఫ్యాన్స్ రాజుల కమ్యూనిటీ అనుకుంటా అన్నట్లు చెబుతారు. దానికి ఉండేసి సుబ్బరాజు అవును అట్లాంటివి జరుగుతూనే ఉంటాయి, అవి ఇక్కడే కాదు ఎక్కడైనా ఉంటాయి అన్ని ప్రాంతాల్లో అని అనేసి అంటే, మరి ఇక్కడ మాత్రమే ఎందుకు ఇంత ఎక్కువగా కనపడుతుంది భీమవరంలో అని అనేసి టీఎన్ఆర్ అంటే, అక్కడ కొంచెం సౌండ్ ఎక్కువగా కనపడుతూ ఉండి ఉండొచ్చేమో, కానీ అన్ని ప్రాంతాల్లో ఉంటాయి, ఇది అన్ని హీరోలకి అన్ని కులాల్లోనే ఉంటుంది అని అనేసి చెప్తారనమాట. దీన్ని కూడా చూపించి వీళ్ళు అడుగుతారనమాట, మరి ఇక్కడ మీరు నవదీపు జగపతిబాబు చూపిస్తే ఇక్కడ అడివిశేష్కి ఇది సుబ్బరాజు టిఎన్ఆర్ వీళ్ళు చూసి ఇవన్నీ చూపిస్తున్నారు, దీని సంగతి ఏంటి అని అనేసి. వీళ్ళ మధ్య ఆర్గ్యుమెంట్ జరుగుతుంటే ఇంకొకళ్ళు వచ్చి కామెంట్ చేయబోతుంటే దానికి మళ్ళీ ఇంకొక ఆర్గ్యుమెంట్గా వీళ్ళు చూపిస్తారు. ఇది ఏంటంటే ఇది ఎంఎస్ నారాయణ గారు, ఆయన కమెడియను యాక్టరు, ఆయన తన ఆత్మకథలో రాసుకున్నారు. ఆయన ఒక కాలేజీకి తొలినాళ్ళలో ఇంటర్వ్యూకి వెళ్ళారు. ఇంటర్వ్యూకి వెళ్తే ఆయన ఇంటర్వ్యూ బాగా చేశారు, కానీ చివరిలో ఆయన్ని సెలెక్ట్ చేయకుండా వేరే వాళ్ళని సెలెక్ట్ చేశారు. దీని మీద ఆయన కాలేజ్ మేనేజ్మెంట్ దగ్గరికి వెళ్ళేసి అడిగితే, మేము కాపులను మాత్రమే తీసుకుంటాం, వేరే వాళ్ళని తీసుకోము, నువ్వు కాపు కాదు కదా అందుకే తీసుకోలేదు అని చెప్పారంట. దానికి ఎంఎస్ నారాయణ గారు ఉండి, అయ్యా నేను కాపు, నేను ఒకవేళ నా ఇంటి పేరు చూసి పొరపడ్డారేమో, నేను కాపునే అని చెబితే, అయ్యా అయితే పొరపాటు జరిగింది, అయితే ఈ సంవత్సరానికి సెలక్షన్స్ అయిపోయినాయి, కాకపోతే ఈ సంవత్సరానికి నువ్వు కాంట్రాక్ట్ ఉద్యోగిగా నిన్ను పెట్టుకుంటాము, ఆ నెక్స్ట్ ఇయర్ నిన్ను తీసుకుంటాము అని అనేసి చెప్పి తీసుకున్నారు అని అనేసి ఆయన ఆత్మకథలోనే రాశారు. మరి ఇక్కడ కాలేజీల్లో అధ్యాపకులు, ప్రొఫెసర్లు, లెక్చరర్ల స్థాయిలోనే ఈ రకంగా ఉంటే మరి అందులో ఉన్న విద్యార్థుల పరిస్థితి ఏంది, ఎలా ఉంటారు ఊహించుకోండి అని అనేసి దీన్ని చూపించి వీళ్ళు కౌంటర్ ఆర్గ్యుమెంట్గా అడుగుతూ ఉంటారు. అలాగే దీంతో పాటు ఇంకొక వీడియో కూడా పెడతారు, చిరంజీవి గారు మాట్లాడింది. ఈ ట్వంటీ సెకండ్స్ వీడియో బిట్టు ఒకసారి చూడండి.
ధైర్య సాహసాలకి, ఒక ధీరోదాత్తానికి, వీరత్వానికి ప్రతీక ఈ కాపు కులస్తులండి. కాపు అనేది అర్థం రక్షకుడు అని చెప్పేసి.
చూశారు కదండి, చిరంజీవి గారు కాపుకుల సమావేశాలకు వెళ్ళి మాట్లాడింది. దీన్ని పెట్టేసి వీళ్ళందరూ ఉండేసి, మరి ఇండస్ట్రీలో ఏ టాప్ హీరో కూడా ఇలా కుల సమావేశాలకు వెళ్ళలేదు, చిరంజీవి గారే వెళ్ళారు, మరి దీని మీద ఏంటి అని అనేసి వీళ్ళు కౌంటర్ ఆర్గ్యుమెంట్గా అడుగుతారు. ఇది వీళ్ళ మధ్య ఇలా జరుగుతూ ఉంటే ఆ తర్వాత ఇందులోకి రాజకీయ పార్టీల ఫ్యాన్స్ ఇన్వాల్వ్ అయ్యి వామ్మో ఈ దీంట్లో ఇది ఇది అని అనేసి ఇది చెప్పబోతుంటే దానికి కౌంటర్గా వీళ్ళు మళ్ళీ ఇది మాట్లాడతారు అనమాట. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అన్ని యూనివర్సిటీ వీసీలకి దాదాపుగా ఒకే కులం వారిని వీసీలుగా పెట్టారు. మీకు యూనివర్సిటీలో అయితే అక్కడ కుల దీన్ని చూసి అందులో పనిచేసే ఉద్యోగులే బహిరంగంగా రిజిగ్నేషన్ లెటర్ ఇచ్చి అక్కడ జరుగుతున్న కుల నియామకాల గురించి చెప్పి వెళ్ళిపోయారు. అలాగే అక్కడ రాజశేఖర్ రెడ్డి విగ్రహాలు వీటన్నిటిలో, అలాగే రాజశేఖర్ రెడ్డి జయంతులు ఇవి కూడా చేశారు. వైజాగ్లో ప్రసాద్ రెడ్డి వీసీగా ఉండి ఆయనే చేశారు. మరి వీసీలు ఉన్నత స్థాయిలో ప్రొఫెసర్లే ఎలా ఉంటే మీకు అక్కడున్న విద్యార్థుల పరిస్థితి ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలా ఉండి ఉంటారు అని అనేది వీళ్ళు కౌంటర్ ఆర్గ్యుమెంట్గా క్వశ్చన్ చేస్తారనమాట. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఒక అధికారిని నిమ్మగడ్డ రమేష్ గారిని కులం పేరుతో మాట్లాడారు. చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా ఒక అధికారి గురించి ఇలా కులం పేరుతోటి మాట్లాడలేదు. అలాగే ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉండేసి ముప్పై ఐదు మంది కమ్మ డిఎస్పీలు అని అనేసి ఢిల్లీలో రాజ్భవన్ ముందు అసలు అబద్ధపు ఆరోపణలు చేశారు కులం పేరు పెట్టి. ఆ తర్వాత అధికారంలోకి వచ్చినాక చూస్తే అందులో ఉంది కేవలం ఐదుగురు మాత్రమే కమ్మ వ్యక్తులు, మిగతా పన్నెండు మంది బీసీలు ఉన్నారు, ముగ్గురు రెడ్లు ఉన్నారు, నలుగురు కాపులు ఉన్నారు అని అనేసి ఇదే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారికంగా ఇచ్చింది. ఈ రకంగా ప్రచారాలు చేశారు, మీరా నీతులు చెప్పేది అన్నట్లు వీళ్ళు కౌంటర్ చేయబోతారు. అయితే దానికి వాళ్ళు అటు సైడ్ నుండి అది రాజకీయంగా మేము ఇవన్నీ చేసి ఉంటాము, రాజకీయ దాంట్లో ఈ నియామకాలు కానీ ఇవన్నీ జరుగుంటాయి, సినిమా ఇండస్ట్రీ పరంగా మేము కులాలు ఇవన్నీ ఇది చూడలేదు కదా అన్నట్లు ఏదో మాట్లాడబోతారు. దానికి వీళ్ళు కౌంటర్గా ఉండేసి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్కు ముందు కోదండరామిరెడ్డి, ఎస్వి కృష్ణారెడ్డి, విశాల్ రెడ్డి అందరూ వచ్చి జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేయటాన్ని ఏమంటారు? ఇది అభ్యుదయవాదమా? కె రాఘవేంద్రరావు, అశ్విని దత్ వీళ్ళు వచ్చి తెలుగుదేశానికి సపోర్ట్ చేస్తేనేమో కులం అంటున్నారు. మరి కోదండరామిరెడ్డి, కృష్ణారెడ్డి, విశాల్ రెడ్డి వచ్చి జగన్మోహన్ రెడ్డికి చేయటాన్ని ఏమంటారు? అది అభ్యుదయవాదం అయిద్దా ఏంది అని అనేసి కౌంటర్ చేస్తారు. ఇదంతా ఇలా జరుగుతుంటే దీంట్లోకి తెలంగాణ ప్రాంతం వాళ్ళు వచ్చేసి మీ ఆంధ్ర ప్రాంతంలోని కులాలు తెలంగాణలో ఇలా ఉండవు అన్నట్లు ఏదో చులకనగా మాట్లాడబోతారు. దీనికి వీళ్ళందరూ కలిసి మీ కళ్ళ ముందే కనపడుతుంది కదయ్యా అమృత ప్రణయ విషయం, మారుతీరావు ఎపిసోడు, అట్లాంటిది ఎక్కడా జరగలేదు, దేశం మొత్తం మాట్లాడుకుంటుంది. అసలు దేశం మొత్తం దక్షిణ భారతదేశంలో అత్యధిక పరువు హత్యలు జరిగే రాష్ట్రంగా తెలంగాణ గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు, అందరికీ తెలిసిందే. అసలు అంతెందుకు మీ పుస్తకాల్లోనే మీరు రాసుకున్నారు దొర కాల్ముక్త బాంచన్ ఇవన్నీ అని అనేసి, ఆ క్యాస్ట్ సిస్టమ్ ఎలా ఉండేది ఏంటి అని అనేది మీ దగ్గర. అంతెందుకు చాలామందికి మాకు హైదరాబాద్ వచ్చిన దాకా హిందూ ముస్లిం అనే ఇది కూడా తెలియదు అన్నట్లు కొంతమంది కౌంటర్ ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉంటారు. ఇంకొందరు వచ్చేసి మీ గత ముఖ్యమంత్రి కేసీఆర్ ఉండేసి నేను దొరనే దొరలాగానే ఉంటాను, అది ఇది నేను గడీల్లోనే ఉంటాను అన్నట్లు ఆయన ఎన్నోసార్లు మాట్లాడారు. ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారు ఉండేసి రెడ్లే పాలన అన్నట్లు అది ఇది మా కులమే గొప్ప అని ఆయన ఎన్నోసార్లు మాట్లాడారు. అటువంటి మీరొచ్చి కులాల గురించి మిగతా ప్రాంతాలకు నీతులు చెబుతున్నారా అని అనేసి మాట్లాడతారు. ఇలా కులాలు, ఆ తర్వాత సినిమా హీరోలు, ఆ తర్వాత రాజకీయ పార్టీలతో పాటు ప్రాంతాలు కూడా ఎంటర్ అయిన తర్వాత ఇక ఆ ప్రాంతాల మీద కూడా డిస్కషన్ నడుస్తూ ఉంటుంది. విజయవాడ ఎంపీగా ఇప్పటిదాకా పద్దెనిమిది సార్లు ఎలక్షన్స్ జరిగితే ఆరు నుంచి ఎనిమిది సార్లు మిగతా కులాల వాళ్ళే ఎంపీగా ఎన్నికయ్యారు, మిగతా సార్లు మాత్రమే కమ్మ కులస్తులు ఎన్నికయ్యారు. అదే కడప ఎంపీగా తీసుకుంటే పంతొమ్మిది సార్లు ఎలక్షన్స్ జరిగితే పంతొమ్మిదికి పంతొమ్మిది సార్లు రెడ్డి కులస్తులే ఎంపీగా ఎన్నికయ్యారు. కాకినాడ తీసుకున్నా కానీ పద్దెనిమిది సార్లు ఎలక్షన్స్ జరిగితే నాలుగు నుంచి ఐదు సార్లు మాత్రమే వేరే కులస్తులు, మిగతా అన్ని సార్లు కాపు కులస్తులే ఎంపీగా ఎన్నికయ్యారు. మీ తెలంగాణలో తీసుకున్న నల్గొండ ఎంపీగా ఇప్పటిదాకా పద్దెనిమిది సార్లు ఎలక్షన్స్ జరిగితే నాలుగు నుంచి ఐదు సార్లు మాత్రమే వేరే కులం వాళ్ళు ఎంపీగా ఎన్నికయ్యారు, మిగతా అన్ని సార్లు రెడ్డి కులస్తులు మాత్రమే ఎంపీగా అయ్యారు. తొలి దళిత మహాసభ ఆంధ్రప్రదేశ్లో జరిగింది విజయవాడలో పంతొమ్మిది వందల పదిహేడులో. మనకి మహాత్మా గాంధీ గారికి పింగళి వెంకయ్య గారు జాతీయ పతాకాన్ని చూపించింది ఇదే విజయవాడలో తొలిసారిగా. కొండ మీద దుర్గమ్మ, కొండ కింద కృష్ణమ్మ అయితే దాన్ని ఎవరో సినిమా డైరెక్టర్ కొండ మీద దుర్గమ్మ, కొండ కింద కమ్మవారు అని అనేసి ఇది చేస్తే అటువంటి వాటిని పట్టుకొని మీరు ఈ విష ప్రచారాలు చేస్తూ ఉంటారా ఏంటిది అని అనేసి వీళ్ళు ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉంటారనమాట. ఏంటంటే ఇలాంటి ఆర్గ్యుమెంట్స్ ఎవరి ఆర్గ్యుమెంట్స్ వాళ్ళకు ఉంటానే ఉంటాయండి. ఏ కులం వారికి, ఏ ప్రాంతం వారికి, ఏ పార్టీ వారికి వారి వారి ఆర్గ్యుమెంట్స్ ఉంటానే ఉంటాయి. దీని మీద డిస్కషన్స్ నడుస్తూ ఉంటా ఉంటే ఇది ఒక నెవర్ ఎండింగ్ డిస్కషన్ అనమాట.
మరి అన్ని కులాల్లోనూ అన్ని పార్టీల్లోనూ ప్రాంతాల్లోనూ ఇలాంటివి ఉన్నాయి అనేసి కనపడతా ఉంది. కానీ మరి పర్టికులర్గా కొన్ని కులాల మీదే ఎక్కువగా విష ప్రచారాలు జరుగుతూ ఉంటాయి. దానికి కారణం ఏంటి అని మీరు అడగచ్చు. దానికి కారణం రాజకీయం అండి. మీకు ఏ కులం మీద అయినా ఎక్కువగా విష ప్రచారాలు ఎక్కువగా జరుగుతున్నట్టు మీకు కనపడితే అది ఒక ఆర్గనైజ్డ్గా జరుగుతున్న విష ప్రచారం. అటువంటి ఆర్గనైజ్డ్గా విష ప్రచారాలు ఎవరైనా హీరోల ఫ్యాన్స్లో లేకపోతే వేరే కులం వాళ్ళు చేసే అవకాశాలు చాలా చాలా తక్కువ. ఇది కేవలం తమకి ప్రయోజనం కలుగుతుంది అనుకునే రాజకీయ పార్టీలు మాత్రమే ఇటువంటి ఆర్గనైజ్డ్ విష ప్రచారాలు చేస్తూ ఉంటాయి. మీకు ఏదైనా ఒక పార్టీ ఒక పర్టికులర్ కులం మీద విష ప్రచారం చేస్తే మనకి రాజకీయంగా అడ్వాంటేజ్ ఉంటుంది అనుకుంటే ఆ లైన్లో వెళ్ళారనుకోండి, వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళు చేసే విష ప్రచారాలు అదేంటంటే సంస్థాగతంగా కింద నుంచి పై దాకా ఉన్న ఒక ఆర్గనైజింగ్ స్ట్రక్చరు ఆ ఆర్గనైజ్డ్గా చేసే విష ప్రచారం వల్ల చాలా ఎక్కువగా ఆ ప్రచారం కనపడతా ఉంటుంది. మీకు వీళ్ళకి ఆపోజిట్గా ఉన్న పార్టీ కూడా మనం కూడా అలాగనే ఇంకొక కులం మీద విష ప్రచారం చేస్తే మనకి రాజకీయంగా అడ్వాంటేజ్ వస్తుంది అని ఆ లైన్లోనే వాళ్ళు వెళ్ళారనుకో, అప్పుడు ఇంకో కులం మీద కూడా అలాంటి విష ప్రచారాలే ఆర్గనైజ్డ్గా జరుగుతూ ఉంటాయి. అప్పుడు ఆ కులం మీద కూడా అంతే ఫోకస్డ్గా కనపడతా ఉంటుంది విష ప్రచారాలు. లేదు ఆ పార్టీ ఉండేసి లేదు వాళ్ళలాగా మనం ఒక కులాన్ని టార్గెట్ చేస్తా విష ప్రచారాలు ఇలా చేయటం కాదు, మనము అభివృద్ధి సంక్షేమం ఇటువంటి ప్రచారాలు చేసుకుంటానే వెళ్ళాలి అనే లైన్లోనే వెళ్ళారనుకో, అప్పుడు ఏదైతే ముందు ఒక పార్టీ ఒక కులం మీద విష ప్రచారాలు చేస్తూ ఉంది కదా, ఆ ఒక కులం మీద జరుగుతున్న విష ప్రచారాలు మాత్రమే కనపడతా ఉంటాయి. అలాగే ఇటు సైడ్ నుంచి అభివృద్ధి సంక్షేమం దీని గురించి ప్రచారం చేసుకుంటూ ఉంటారు. కానీ జనాలు ఈరోజు మైండ్ సెట్ కానీ మీరు చూసారంటే పాజిటివ్ కంటే నెగిటివ్కి ఎక్కువ అట్రాక్ట్ అవుతూ ఉంటారు. అప్పుడు ఆటోమేటిక్గా ఈ పాజిటివ్గా ఈ అభివృద్ధి సంక్షేమం ఇటువంటి వాటికి కాకుండా ఇటువంటి కాంట్రవర్సీల వాటికి వీటికి ఎక్కువగా అట్రాక్ట్ అవటం, దీని గురించి ఎక్కువగా మాట్లాడుకోవటంతో ఆ విష ప్రచారాలు ఇంకా ఎక్కువగా కనపడతా ఉంటాయి. మీకు ఇది ఈరోజు కొత్తగా వచ్చిన స్ట్రాటజీ ఏం కాదండి, ఎన్నో దేశాల్లో ఎన్నో ఏళ్ల నుంచి ఇలాంటివి నడుస్తూ ఉన్నవి. మన రాష్ట్రంలో చూసుకున్నా కానీ పంతొమ్మిది వందల ఎనభై మూడులో అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టగానే కాంగ్రెస్ వాళ్ళ నుంచి వచ్చిన స్లోగన్ ఏంటి? మీ ఓటు అమ్మకే కమ్మకే అని అనేసి. అంటే ఇందిరాగాంధీ అమ్మగారికా లేకపోతే కమ్మ రామారావు గారికా మీ ఓటు అని అనేసి అన్నారు. మీకు చూస్తే పంతొమ్మిది వందల ఎనభై మూడు దాకా మన రాష్ట్రంలో ఎవరో ఒకళ్ళిద్దరు తప్పిస్తే దాదాపుగా నైంటీ ఫైవ్ పర్సెంట్ ఒకే కులం వారు ముఖ్యమంత్రులుగా అయ్యారండి ఆంధ్రప్రదేశ్లో. మరి జనాలందరూ ఉండేసి ఇన్నాళ్ళు మీ కులం వాళ్లే ముఖ్యమంత్రులుగా అయ్యారు కదా, ఇప్పుడు వేరే వాళ్ళు వస్తే ఈ రకంగా కులం మీద మాట్లాడతారా అని మనల్ని ప్రశ్నించరా అనే అనుమానం కాంగ్రెస్ పార్టీ పెద్దలకు ఆ రోజు వచ్చి ఉండదా? ఖచ్చితంగా వచ్చే ఉంటుంది. కానీ వాళ్ళ గట్ ఫీలింగ్ ఏంటి? ఇలా ఆలోచించే వాళ్ళు ఎంతమంది ఉంటారు? ఎవరో తక్కువ మంది ఉంటారు. వాళ్ళు అలా ఆలోచించే వాళ్ళు వాళ్ళని ఇష్టం వచ్చిన వాళ్ళకి ఓటేసుకుంటారు. ఇంకా మిగతా వాళ్ళు మొత్తం మనం ఏదైతే చెబుతామో ఆ చెప్పిందే వింటూ ఉంటారు. అదే పదే పదే చెబుతూ ఉంటే సరిపోతూ ఉంటుంది. అంతగా వెనక్కి వెళ్ళేసి ఇప్పటిదాకా ముఖ్యమంత్రులు ఒకే కులం వాళ్ళం కదా, మనం ఇలా అనకూడదు కదా అని అనేది ఆలోచించే టైమే ఇవ్వకుండా ఒకటి పదిసార్లు మనం చెబుతూ ఉంటాము అని అనేసి స్ట్రాటజీగా ఇది చేశారు. ఇదనే కాదండి, మీరు కూడా అబ్జర్వ్ చేయండి, కొన్ని కులాల వాళ్ళు వారి తాతల నుంచి ఇప్పుడు వారి మనవల దాకా కూడా వారి పేరు పక్కన కులాన్ని పెట్టుకుంటూ ఉంటారు. అయితే దాని మీద చాలామంది పెద్దగా అబ్జెక్షన్ కానీ ఏదైనా మాట్లాడటం కానీ ఏమీ ఉండదు. అదే వేరే కులాల వాళ్ళు ఎవరన్నా ఒకళ్ళిద్దరు తమ పేరు పక్కన తమ కులం పేరు పెట్టుకున్నారనుకోండి, వెంటనే వీళ్ళకి ఏంటి ఈ కులపిచ్చి, ఏంటి ఇది ఇది అనేసి మాట్లాడుతూ ఉంటారు. అంటే అవతలి వేరే కులం వాళ్ళు వాళ్ళు వాళ్ళ తాతల నుంచి మనవల దాకా ఇన్ని జనరేషన్స్ వారి పేరు పక్కన కులం పేరు పెట్టుకుంటా ఉన్నా దాని మీద అబ్జెక్షన్ కానీ దాని మీద మాట్లాడాలని కానీ అనిపించదు. కానీ ఇక్కడ ఎవరన్నా ఒకళ్ళిద్దరు వేరే కులం వాళ్ళు పెట్టుకుంటే దాన్ని కులపిచ్చిగా ఇది చూస్తూ ఉంటారు. అంటే ఏంటి ఇది? కొన్ని కులాల వాళ్ళకు మాత్రమే వారి పేరు పక్కన కులం పెట్టుకునే అర్హత ఉంది, మిగతా వాళ్ళకి లేదు అన్నట్లు ఏదైనా బ్రెయిన్ వాష్గా జరగటమా, లేకపోతే అసలు ఇదంతా ఆలోచించటం కానీ ఇదంతా చేయటం కానీ చేయకపోవటమా? ఇదేనమాట. సో కాబట్టి ఏంటంటే ఈ ఆర్గ్యుమెంట్స్ అన్నీ అన్ని ప్రాంతాలకి, అన్ని కులాలకి, అన్ని పార్టీలకి ఉంటా ఉంటాయండి. ఇది ఒక నెవర్ ఎండింగ్ డిస్కషన్ అనమాట. ఇది డిస్కషన్ చేస్తూ ఉంటే మీకు ఇలాంటి డిస్కషన్ అనేది జరుగుతూ ఉంటే ఏమైందంటే మీకు మన రాష్ట్రంలో అటు అధికార పార్టీ కానీ ప్రభుత్వం లేదంటే ప్రతిపక్షాలు వారు చేసే మంచి కానీ చెడు కానీ డిస్కషన్లోకి రావు. అటు ప్రభుత్వాలు వీళ్ళు కొన్ని మంచులు చేస్తూ ఉంటారు, ప్రతిపక్ష పార్టీలు కొన్ని మంచులు చేస్తూ ఉంటాయి, వాటి గురించి డిస్కషన్ రాదు. అలాగే ప్రభుత్వాలు తప్పులు చేయొచ్చు, ప్రతిపక్ష పార్టీలు తప్పులు చేయొచ్చు. ఆ తప్పుల్ని ప్రశ్నించడం, ఆ తప్పుల్ని ఎత్తి చూపే ప్రక్రియ కూడా ఇవి కూడా ఏమీ లేకుండా ఇటువంటి వాటి మీదే ఎక్కువ డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. అది రాష్ట్రానికి మంచిది కాదు, ఎవరికీ మంచిది కాదు. కాబట్టి ఎక్కువగా మన రాష్ట్రము, మన రాష్ట్ర అభివృద్ధి లేదంటే ప్రభుత్వం కానీ ప్రతిపక్షాలు కానీ ఏవైనా ఏమైనా తప్పులు పొరపాట్లు చేస్తుంటే వాటిని ఎత్తి చూపించటము, ఇలాంటివి చేస్తా ఇలాంటి డిస్కషన్స్ జరిగితేనే రాష్ట్రానికి మంచిదండి. ఆ ఉద్దేశంతో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య జరిగిన కుల విష ప్రచారాలు ఇప్పుడు జరగకూడదు, ఆ తర్వాత రాష్ట్రం నష్టపోయినట్టు ఇప్పుడు మళ్ళీ నష్టపోకూడదు అనే ఉద్దేశంతో ఇలా అన్ని సైడ్ల ఆర్గ్యుమెంట్లు ప్రజెంట్ చేసి చెప్పే ప్రయత్నం చేశాను ఇది. Thank you.